JANAGALAM NEWS కి స్వాగతం. శుభోదయం గుంతకల్ కార్యక్రమం ఈరోజు రెండవ వార్డును మున్సిపల్ ప్రభుత్వ అధికారులు కౌన్సిలర్ షేక్ మోహరు నిసా బేగం గారి సమక్షంలో గుంతకల్ పట్టణం ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణస్వామి సందర్శించి వార్డు ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకోవడమైనది. వార్డులోని ప్రధాన సమస్య మున్సిపల్ తాగునీరు, విద్యుదీకరణ, సీసీ రోడ్ల నిర్మాణం సమస్యలను పరిష్కరించాలని వార్డు ప్రజలు గుమ్మనూరు నారాయణస్వామి గారిని కోరడమైనది. వార్డులోని ప్రధాన సమస్య మున్సిపల్ తాగునీరు, విద్యుదీకరణ, సీసీ రోడ్డు నిర్మాణం సమస్యలను పరిష్కరించాలని వార్డు ప్రజలు గుమ్మనూరు నారాయణస్వామి గారిని కోరడమైనది. మా పూర్తి సహకారం మీకు ఉంటుంది. ఖచ్చితంగా అతి త్వరలోనే ప్రభుత్వ అధికారులు అయినటువంటి municipal commissioner, current office DE, municipal ఏఈలను ఈ సమస్యలన్నిటినీ పరిష్కరించాలని ఆదేశిస్తూ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు బండారు ఆనంద్, ఉడదాల ప్రభాకర్, బేపార్ గౌసియా వార్డు కౌన్సిలర్లు మరియు TDP, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
3000 ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 4000 ఇస్తున్నారు. 1000 రూపాయలు పెరిగింది. అది నీకు సంతోషమా అంటున్నా అన్న.
ఇంపార్టెంట్
కొత్త పైప్ లైన్ నువ్వు అడిగేది నీళ్ళు పైప్ లైన్ కుళాయి కూడా లేదా నీకు?
నిలబడిపోయింది, 6 ఇంచుల పైప్.
అందరు పైనే కదా, అందరు తీసుకున్నారు.
నేను బండ్లు కాళ్ళు మొత్తం పైప్ లైన్ వేసింది నేనే. ఆ డోర్ అక్కడ బండ్లు తొలగా నేను పెట్టేసిన. పోవాలి కదా అక్క.
మీ ఏరియా అసలు మీ కాలనీ ఉందని ఎవరికి తెలియదు.
వస్తే కదా తెలిసేది.
ఇంతకుముందు
అది ఇప్పుడు పరిష్కారంకి ఏముంది? ఏం చేస్తే
ఇక్కడ యాక్చువల్గా 4 ఇంచెస్ పైప్ లైన్ ఉంది సార్, డమ్మీ చేసినారు సార్. ఇది
ఎలక్షన్ అప్పుడు ఎవరు రాలేదు. ఫస్ట్ టైం భయ్ ఆ సన్న కోన్ ఆయన ఎలక్షన్కి పైన ఇవి పైన క్లోజ్ చేసి ఇది ఇస్తే ఒక పక్క వస్తాయి, ఈ కింద క్లీన్ చేస్తే పైన ఎక్కుతాయి. ఆ 6 ఇంచెస్ తీసిపోయి ఆ మిట్ట కలిపితే వాళ్ళు సపరేట్ డివైడ్ చేయాలా.
ఏం సార్?
క్లోజ్ చేసి చెప్పండి, ఇంటర్ కనెక్షన్ కలిపే ప్లాన్ ఉంది. అదే రాసుకున్న 6 ఇంచులు
6 ఇంచులు పడితే
ప్రెజర్తో పోతుంది. చేపించినాం 2 లైన్లు.
ఇదే సమస్య.
నీళ్ళ మెయిన్ సమస్య.
ఈడంతా వర్షం వస్తే ఆటోలన్నీ ఎక్కువైనా అసలు ఇక్కడ ఒక కాలనీ ఉందని ఎవరు తెలియదన్న.
రెడ్ సాయిల్ గట్టి
గట్టి సార్ లేదు, లేకపోతే బుడగ
అది మీకు సదరన్ అప్లై చేసుకోవాలా? సదరన్ అప్లై చేసుకోవాలా?
అదే వాడు రామదుర్గంలో ఇచ్చింటే వాళ్ళు ఏం
పోతే అనంతపూర్కి డాక్టర్ చెక్ చేసి ఇస్తారు. లేదు లేదు, అది లేదు ఇప్పుడు.
గవర్నమెంట్ పట్టాలు ఇచ్చేటప్పుడు కావాలంటే
అది ఒక రోజు అనేది వస్తుంది.
ఆధార్ కార్డు అవి ఇవి అన్ని ఇక్కడే ఉండాలి. మళ్ళీ కొనుక్కొని
అంటే ఇప్పుడు మనకి దీని సిటీలోకి రాదు.
మున్సిపాలిటీ నీకు ఇక్కడ చేసి పంచాయతీ వాళ్ళే చేస్తున్నారు వర్క్.
పనితనం బాగుంది, ఎక్కువ మాట్లాడు.
పట్టాకి మీరు సచివాలయంలో అప్లై చేసుకోండి. తర్వాత గవర్నమెంట్ ఇచ్చేటప్పుడు మీకు ఏడవైతే జాగా అందరు చూపించినప్పుడు మీకు
ఈసారన్నా కన్ఫర్మ్
అన్న చేపిస్తాడు కదా, నీకు ఏం అడగకపోతే నీకు ఖచ్చితంగా వస్తుంది, చేపిస్తాడు.
అన్ని ఇక్కడే ఉన్నాయి.
2 సెంట్లు వస్తుంది.
అన్ని ఇక్కడే ఉన్నాయి. పిల్లందు కానీ బియ్యం కార్డులేకి ఎక్కలేదా? అది రాసేసి తిరిగి తిరిగి
జనవరిలో ఓపెన్ అవుతుంటాను.
చిన్న పేరు ఎక్కలేదు. ఇప్పుడు ఉండేది మేము ముగ్గురే బియ్యం కార్డు.
ఆప్షన్ ఉంటుందమ్మా మరి రేషన్ కార్డు ఎక్కించుకునేటప్పుడు.
జనవరిలో పాత కార్డు కొత్త కార్డు ఇచ్చినప్పుడు ఇస్తామన్నారు.
నువ్వు వచ్చినావు కదా. ఇప్పుడంటే అన్ని వచ్చినాడు. లైట్లు లేనప్పుడు నువ్వు లైట్లు వేయించినావు పాములు.
ఇప్పుడు ఏదైనా కానీ తల్లి
ఇప్పుడైతే అన్నీ వచ్చినది, ఎవరు రాలేదు ఇంతవరకు అయింది.
వచ్చి పోతా ఉంటే ఏదైనా మీ సమస్యలు ఏముంటాయి మాట్లాడలేదు.
పింఛన్ వస్తుందా? ఇల్లు లేదా? ఏడుండేది నువ్వు?
బాడుకున్నారు నాయన.
బాడుకున్నారా? ఎవరు ఒకటేనా ఉండేది? ఎవరు కొడుకులు ఎవరు పిల్లలు ఎవరు లేరా? ఏడుంటారు? ఏ ఊర్లో ఉంటారు? వీడియో కాదు, నీకు ఎవరు పిల్లలు ఎవరు కొడుకులు ఎవరు లేరా? ఏడుందా ఆమె? బిడ్డ దగ్గర ఉండవా నువ్వు? ఏడు ఇంట్లో ఉందా? ఆమెకి ఇల్లు ఉందా? ఆమె
తల్లి కూతురు వీళ్ళిద్దరు ఈడు ఉన్నారు నా మనవరాలు ఇల్లు ఇది.
బాడుగున్నావా ఏంట్రా?
వీడు ఉంది మా ఏదో కొద్ది సమస్య చెప్పు మళ్ళీ నువ్వు ఈ సమస్య అనేది.
నెక్స్ట్ వచ్చినప్పుడు అప్లై
ఇది అయిపోయిన తర్వాత, ఈ సమస్య అయిపోయిన తర్వాత.
కానీ ఇప్పుడు వర్షం వచ్చినప్పుడు చేయించారు, అప్పుడు చేయించారన్నమాట పైన.
మెటల్ అడుగుతుంది, మెటల్ రోడ్ అడుగుతుంది.
ఇదే సమస్య. స్థలం అయితే ఈ మీదే, అది సంఘం తరపున వచ్చింది ఈ మీదే.
అది ఎవడో వచ్చి కబ్జా చేసుకుంటారంట. అయ్యో, లేక ఇప్పుడు
వీళ్ళు చాలా ఇబ్బంది నా పాపం.
ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా అన్న, అది సమస్య అనేది నేను తీరుస్తాను, నేను చేపిస్తానని అంటున్నాడు. మీ ఒరిజినల్ పట్టా ఉంది కదా.
మీరు ఆ పట్టా ఉంది కదా మీ దగ్గర అది.
మళ్ళా అది ఆ? నువ్వేం మొదలు పెట్టుకో అనుకుంటే నువ్వు మొదలు పెట్టేసుకో, వాళ్ళకి వస్తే మన దగ్గర
పట్టా అంటే నువ్వు వాళ్ళకి చేతిలో ఒరిజినల్ పట్టా ఎవరికి ఇవ్వద్దు.
ఇయ్యద్దు.
నువ్వు జిరాక్స్ పెట్టుకో.
అందరికి 99 లక్షల పట్టాలే ఉన్నాయి.
ఇప్పుడు ఏం చేసావు పట్టా కాదు, స్థలం ఇస్తాను, పట్టా
సమస్య వస్తే సాయి అన్న పిలుచుకొని అన్న దగ్గరికి పో, అన్న అది వాళ్ళతో మాట్లాడతాడు.
మరి మీరు అప్లై చేసుకోవాలమ్మా. సచివాలయం ఉండదు.
అది ఇప్పుడు ఏది మన సదరన్ సర్టిఫికేటా? అది మా జనవరిలో ఓపెన్ అవుతుంది తల్లి. మీరు 1 తారీఖు పోతే సైట్ ఓపెన్ అవుతుంది. పొద్దున్నే పోతే అప్పుడు కావాల్సింటే వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు. పలానా హాస్పిటల్, పలానా తేదీ, అక్కడికి పోతే మీకు ఎంక్వైరీ చేసి ఆన్లైన్లో పంపిస్తారు.
లేదా మంగళవారం అయినా కానీ పోండి మా అనంతపురంకి.
ఇప్పుడు లోన్కి యాక్సిడెంట్లో
అవును డాక్టర్.